తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ పరిధిలో అయితే పేదలకు 5 రూపాయలకే టిఫిన్ అందించే కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసింది. ఇక్కడ బోరబండలో మినిస్టర్ పొన్నం ప్రభాకర్ 5 రూపాయలకే టిఫిన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. మొత్తం సిటీలో 60 చోట్ల కూడా ఈ 5 రూపాయలకే టిఫిన్ అందించనున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారు. అమ్మ, ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది, టేస్ట్ ఉంది, మంచిగానే ఉంది.
బాగుందా? ఏమేమి టిఫిన్లు ఇచ్చారు?
కిచిడి ఇచ్చిర్రు, ఇడ్లీ.
ఇక ఇడ్లీ, కిచిడి, పూరి, ఉప్మా.
ఇడ్లీ, పొంగలి, ఉప్మా. టేస్ట్ మంచిగా ఉందా?
బాగుంది సార్.
టేస్ట్ బాగుంది.
5 రూపాయల కంటే మంచిదేనా?
మంచిగా, మంచిదే.
ఎన్ని గంటల నుంచి తెలుసా? ఎప్పటి నుంచి ఎప్పటికి?
ఏమో సార్.
9 నుంచి 7 నుంచి 9:30 దాకా.
సరే సార్.
7 నుంచి 9 దాకా బాగుంది సార్.
మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది ఈయనే.
సరే సార్, మధ్యాహ్నం కూడా వచ్చి తింటాం.
ఎట్లా, మంచిగా ఉందా టేస్ట్?
కిచిడి, అది ఇడ్లీ, పూరి బాగుంది సార్, అన్నీ బాగున్నాయి సార్.
మీది ఎక్కడ?
మాది మెదక్ జిల్లా, ప్రశాంత్ నగర్లో ఉంటాం
మెదక్. అచ్చా, అంటే ఏమైనా పని మీద వచ్చిరా?
మేము. ఇక్కడ మున్సిపాలిటీలో జాడు కొడుతాం డైలీ.
పని చేసుకుంటారా? ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం?
అయ్యో బాగుంది సార్. మాకు జీతాలు పెంచలేరు సార్, మాకు జీతాలు పెంచితే బాగుంటుంది సార్.
ఓకే ఓకే, సరే సరే.
మేము ఎంత.
చూస్తున్నారు కదా, 5 రూపాయలకి టిఫిన్ బాగుందని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. ముఖ్యంగా ఇది 5 రూపాయల టిఫిన్లో అయితే పూరి కావచ్చు, ఇడ్లీ, అలాగే మనం చూసుకోవచ్చు పొంగలి కూడా ఏర్పాటు చేస్తున్నారు. కేవలం 5 రూపాయలకు మాత్రమే ఈ టిఫిన్ అందిస్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి 9:30 వరకు అయితే ఈ టిఫిన్ అవైలబుల్లో ఉంటుందని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. అయితే జీహెచ్ఎంసీ, హరే కృష్ణ మూవ్మెంట్ ఇద్దరు కలిసి అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.